అమ్మాయికి కాలు బాగవ్వాలన్నా అనుకోకుండా
పడింది అంటే మీరు ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందమ్మా?
అంటే ఇంకా ఎవరిని ఇట్లా
స్ట్రాంగ్ ఉన్నట్టు అని చాలా వరకు అనిపిస్తుంది. సో అర్థం అవుతుంది కదా అక్కడ.
అవునండి. ఇలాంటి చావటం తప్ప మరో దారి లేదు. చచ్చిపోయినట్టుగానే భావిస్తున్నాను నేను.
అమ్మా నమస్తే, చెప్పండి ఆరోగ్యం ఎట్లుంది?
పర్వాలేదు, కొంచెం బాగుంది ఇక్కడికి వచ్చాక, కానీ ఇంకా
హ్మ్.
బాగా కోలుకోలే. అయ్యో కాసేపు మాట్లాడితే చూసారు ఎట్లా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది నైట్ టైం ఎక్కువైపోయి బా ప్రతిసారి ఇంటర్వ్యూలో ఇలాగే వచ్చేస్తుంది నాకు.
హ్మ్. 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 హ్మ్.
డే టైం కాబట్టి కొంచెం ఈ మాత్రం బాగున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
ఇట్లా రాకుండా ఇది ఎక్కువైపోయిందంటే గొంతుకు బీసుకుపోయి మాట్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా బాగానే ఉన్నా, ఇప్పుడు మళ్ళీ సడన్గా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రీట్మెంట్ చేయించుకోవాలమ్మా మీరు, ఒక అడ్మిట్ అవుతే కొంచెం ప్రాబ్లం రాకుండా, అంటే పూర్తిగా కాకపోయినా కొంచెం తగ్గటానికి, కంట్రోల్లో ఉండటానికి మేము మా మా చేతనే ఇది చేస్తామన్నారు డాక్టర్లు.
హ్మ్. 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 హ్మ్.
అడ్మిట్ అవ్వాలంటే పాప నాకంటే పేషెంట్, ఆ అమ్మాయికి అస్సలు బాగాలేదు.
ఆ! హ్మ్.
కాళ్ళు మూడు రాళ్ళు ఉన్నాయి, లేచి కూర్చోలేదు.
హ్మ్.
చాలా బయట నాది బయటికి కనపడే అనారోగ్యం, ఆ అమ్మాయికి కనపడిన అనారోగ్యంతో బాధపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరం అడ్మిట్ అవ్వాలి.
ఓకే. అంటే మీరు అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎట్లా వచ్చినారు? అసలు ఎక్కడ పుట్టినరు? మీ జిల్లా ఏంటి? ఎట్లా వచ్చినారు హైదరాబాద్?
మామూలుగా మాది అమరావతి అమ్మ.
హ్మ్.
అమరావతిలో మా బ్రాహ్మిన్స్ అంటే ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు అనుకునే ఫ్యామిలీలో ఉన్నాం పుట్టా.
హ్మ్. హ్మ్.
అక్కడ అంత పెద్దగా చదువుకోలేదు.
హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి నేను పత్రికకి వ్యాసాలు అవి రాసేదాన్ని.
ఓకే.
పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళప్పుడే
వ్యాసాలు రాసారు. హ్మ్.
వాణి అని ఒక పత్రిక ఉండేది, దాంట్లో రాసేదాన్ని.
హ్మ్. హ్మ్.
వ్యాసాలంటే ఏం కాదు, మా నాన్నగారు పూజ చేస్తూ తిట్టేవారే, వెంకటేశ్వర నారాయణ ఒరే అదేంటో చూడు దాన్ని ఇట్లా మధ్యలో పర్స ఫ్యామిలీ ఇవన్నీ చెప్పుకుంటూ పూజ చేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
అది నేను అబ్జర్వ్ చేసి నేను సరదాగా అదే కాపీ కొంచెం మార్చి రాసి పంపేదాన్ని పత్రికలు.
హ్మ్. హ్మ్.
బాగుందమ్మా మళ్ళీ రాయండి ఇంకోటి రాయండి అని అలాగా రాస్తూ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏదో పిల్లలు పో లయన్స్ క్లబ్లో ఒక నాటిక వేసాం రాసి నేనే.
హ్మ్.
అది బాగున్న తర్వాత
హ్మ్.
మా అక్కయ్య గారు ఉండేవారు వైజాగ్లో, మేము గుంటూరులో ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు I specialist, పాప వాళ్ళ యాక్సిడెంట్లో పోయారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు ఏడుస్తూ కూర్చుంటే మా అక్కయ్య తీసుకెళ్ళింది వైజాగ్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇంక ఊరికనే కూర్చుని ఏడుస్తుంది, ఏదో వ్యాపకం ఉంటే కాస్త తగ్గుతుందని. ఆ పక్కన ఒక ఆయన ఉన్నారు నాటకాలు ఆయన, అమ్మ ఏదన్నా నాటకం రాయండి మనం వేద్దాం అని వేయించారు.
హ్మ్. హ్మ్.
అది హిట్ అయింది బాగా.
హ్మ్.
ఆ తర్వాత పావలా అనే నాటకం వేసాము, అది హిట్ అయింది.
హ్మ్.
వంద సార్లు ఉత్తమ నటిగా వచ్చా ఆ నాటకంలో.
ఓకే. అంటే పావలా అనే పేరుతోనే పావలా శ్యామల వచ్చింది.
అన్నీ పరిషత్ పావలా అనే నాటిక అది.
హ్మ్. ఓకే.
ఆ నాటిక వంద సార్లు వేసాము, వంద సార్లు నేనే ఉత్తమ నటిగా వచ్చా.
హ్మ్.
అందుకని పావలా శ్యామల ఇప్పుడు సుత్తివేలు షావుకారు జానకి అని ఎలా అంటారు, నాటక రంగంలో ఆ నాటిక హిట్ అయిందని పావలాలో వేశారు శ్యామల గారు.
హ్మ్. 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 హ్మ్.
అదే pavala shyamala పావలా వేసిన వాడని అలా pavala shyamala పేరైంది.
హ్మ్. హ్మ్.
చాలా నాటికలు చాలా సంస్థలు వేసి చాలాసార్లు సన్మానాలు అవి చేశారు.
హ్మ్. హ్మ్.
అవి విని ఈ సుమన్ గారు, ఈటీవీ సుమన్ గారు ఓ సీరియల్కి పిలిపించారు.
హ్మ్. హ్మ్.
సీరియల్ వేస్తుండగా కొంచెం బాగా పేరు వచ్చింది, దాంట్లో కూడా అవార్డు వచ్చింది నాకు సీరియల్లో కూడా. ఆడపిల్ల అని ఈటీవీలో అప్పుడు వేశారు, అది కూడా అవార్డు వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చూసి పరుచూరి గోపాలకృష్ణ గారు పరిచయం చేశారు మనసంతా నువ్వే సినిమా ఫస్ట్.
ఆ! రైట్. హ్మ్.
అది వంద రోజులు ఆడింది.
హ్మ్. అవును.
ఇక తర్వాత ఆయనే నువ్వు వస్తానంటే వద్దంటావా, వర్షం అన్నీ ఆ రాజుగారే తీశారు.
హ్మ్. హ్మ్.
అన్నిట్లోనూ నాకు క్యారెక్టర్ ఇచ్చారు. అలా అవి చూసి ఖడ్గం అన్నీ హిట్ సినిమాలే చేశా.
హ్మ్. హ్మ్. అవును.
మహేష్ బాబు గారితో మురారి అది అందరి హీరోలతో చేశా.
హ్మ్.
ప్రభాస్తో వర్షం సినిమా అన్నీ.
హ్మ్.
చిరం ఆ హిట్ సినిమాలు చూసే చిరంజీవి గారు ఇందిరా సినిమాలో వామ క్యారెక్టర్ ఇచ్చారు.
హ్మ్. అవును. అవును.
ఠాకూరు అన్నీ అందరి హీరోలతో నాలుగైదు సినిమాలు చేశా.
హ్మ్.
దగ్గర దగ్గర మా అమ్మాయి రాసుకుంది అన్నీ మూడు వందల పైన చేశా సినిమాలు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మేము బాధపడి ఎన్ని సినిమాలు చేసాం, ఇంత అన్నీ హిట్ సినిమాలే. ఆంధ్ర వాళ్ళ జూనియర్ ఎన్టీఆర్, అగ్గిరాముడు అంటే అల్లరిరాముడు, అందరి హీరోలతో చేసాం, అన్నీ సూపర్ హిట్.
హ్మ్. హ్మ్.
ఆఖరికి మన బతికి ఇలాగ అయిపోయిందని బాధపడతాం. అదే అన్ని సినిమాలు చేసి కూడా.
అమ్మ, ఎవరైనా అంతమంది హీరోలతో చేసినారు మీరు సినిమాలు. మరి ఎవరైనా సెలబ్రిటీలు వచ్చి మరి హెల్త్ ఎట్లుందని ఆర్థికంగా ఏమన్నా హెల్ప్ చేస్తున్నారా?
ఎవ్వరు అసలు చేయలేదమ్మా. ఒక పూరి జగన్నాథ్ గారు అబ్బాయి, చిరంజీవి గారు అమ్మాయికి బాగాలేదని, నాకు ఇలా అయిందని తెలియదు ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయికి బాగాలేదని వాళ్ళ అమ్మాయి చేత టూ ల్యాక్స్ పంపించారు.
హ్మ్.
తర్వాత మాలో మెంబర్షిప్ వన్ ల్యాక్ ఆయనే కట్టి చేర్పించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మేనల్లుడు సాయి ధర్మ తేజ ఒక వన్ ల్యాక్ పంపించారు.
హ్మ్.
తెలిసిన వాళ్ళు కొంచెం హెల్ప్ చేసే, ఇప్పుడు కాదు ఐదు సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
అంటే అమ్మాయి పడిపోయి ఐదేళ్ళు అయిపోయింది.
హ్మ్.
నేను నాలుగేళ్ళ నుంచి ఇట్లా నేను ఈ బాధ దీంతో బాధపడుతున్నా.
అవును. హ్మ్.
కానీ వాళ్ళు ఎవరికి తెలియదు అని అనుకుంటున్నాను. తెలిస్తే కొంచెం ఇప్పుడు ట్రీట్మెంట్కి అమ్మాయికి కాలు బాగవ్వాలన్నా,
హ్మ్.
ఇది తగ్గకపోయినా కొంచెం
హ్మ్.
నైట్ టైం చాలా సీరియస్ అయిపోతుంది నాకు.
హ్మ్.
అట్లా ట్రీట్మెంట్ చేస్తే కొంచెం నైట్ టైం కూడా ఇట్లా ఇప్పుడు ఉన్నట్టుగా ఉంటానేమో అన్న ఆశ.
హ్మ్.
ఇప్పుడు కొంచెం మార్నింగ్ డే టైం కొంచెం బాగానే ఉంటున్నా.
హ్మ్.
ట్రీట్మెంట్కి డబ్బులు లేక ఇంటర్వ్యూ ఇచ్చుకుంటున్నాను.
హ్మ్.
ఏదో అమ్మాయి కాలు ఇదని
హ్మ్.
అనుకోకుండా ఇదే ఆర్కే ఫౌండేషన్ వారికి మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి రెంట్ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నా అయిపోయింది లాస్ట్కి.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి వెళ్తే పదిహేను వేలు ఇరవై వేలు అయిపోతుంది.
హ్మ్.
మెడిసిన్స్కు పదివేలు. ఎంత దాచుకున్నా ఎవరు హెల్ప్ చేసినా ఎన్నాళ్ళు వస్తాయి చెప్పండి.
అవునవును.
అంతా ఇప్పుడు ఎవరు ఇంకా మామూలు అన్నట్టు ఊరుకుంటున్నారు. ఇంటర్వ్యూ
ఆర్‌కే ఫౌండేషన్‌లో ఎట్లుంది? మిమ్మల్ని ఎట్లా చూసుకుంటున్నారు మీ అమ్మాయిని మిమ్మల్ని?
మేము మా అమ్మాయికి ఎట్లా చూసుకుంటున్నారనే కాన కంటే ఎట్లా ధైర్యం చెప్పి మానసికంగా భయం లేకుండా, మీరేం భయపడద్దమ్మా, మేమున్నాం, మా చేతనైనంత వరకు మీకు హెల్త్ బాగుండేలా చేస్తామని చెప్పి ఎంతో ధైర్యం చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
మేము వచ్చి ఇంకా పది రోజులు అయింది.
అవునవును.
ఇంకా కొద్ది రోజులు ఉంటే బాగుండొచ్చు అనుకుంటున్నాము.
హ్మ్. ఉంటారమ్మా, అలా అనుకోవద్దు. హ్మ్.
అంటే అమ్మాయికి కూడా చూస్తామమ్మా మేము కాలు ఎలా ఉందో, ఫిజియోథెరపిస్ట్ని పిలిచి బాగు చేయిస్తాం, మీరేం భయపడకండి, మాకేం డబ్బు కట్టద్దు, ఎవరైనా మీకు సాయం చే ఇస్తే అప్పుడు డొనేషన్ కింద ఇవ్వండి మా సంస్థకి, మీరేమో డబ్బుల గురించి బెంగ పెట్టుకోవద్దు, మేమున్నాం, మేము చేస్తామని పాపం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పది రోజులు అయింది.
హ్మ్.
కొంచెం రెస్ట్ తీసుకొని బాగా ఉన్నాం కనుక కాస్త ఈ మాత్రం మాట్లాడుతున్నాం.
హ్మ్.
మెడిసిన్స్ కూడా వారే కొనుక్కొచ్చి ఇచ్చి వేసుకోండి అమ్మ ఇవి
వేసుకుంటున్నారు.
ఉన్నారా టైం?
టాబ్లెట్ కంటిన్యూటీగా బాగా బాగా మేము తెప్పిస్తామమ్మా, మీరేమి ఇదవ్వద్దు అన్నారు.
హ్మ్. హ్మ్.
తెప్పిస్తున్నారు.
హ్మ్.
కొంచెం బాగానే ఉన్నాము.
హ్మ్.
కాకపోతే అమ్మాయి కొంచెం ఫీ అమ్మాయికి కొంచెం ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
హ్మ్.
అమ్మాయికి సౌండ్లు అవి పడవు.
హ్మ్.
మేడ మించి పడింది కదా తలకి.
అదే. అదే ఇక్కడ మేడ మీద పడింది అంటే మీరెందుకు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చిందమ్మా?
అంటే ఇంకా ఎవరిని ఇట్లా ఒకళ్ళ దయ మీద ఎట్లయినా కొంచెం మొదటి నుంచి ఆత్మాభిమానంగా బతికాం. ఒకళ్ళకి సహాయం చేయటమే కానీ ఎవరిని చేయి చాపి అడగలే.
హ్మ్. హ్మ్.
అట్లా బతికాము. ఇప్పుడేంటి, ఎవరు ఇంటర్వ్యూ ఇచ్చి ఎవరు డబ్బులు పంపిస్తారా, ఏం టాబ్లెట్లు కొనుక్కోవాలా, ఇలాగ రెండేళ్ళ నుంచి కొంచెం బాగా విసుగ్గా ఉన్నా.
హ్మ్.
మాకే సిగ్గుగా మాకే బాధగా ఉంది.
అలా అనుకోవద్దమ్మా అట్లా. హ్మ్.
పాత అయిపోయినట్టు అని ఎవరు స్పందించట్లేదని ఫీల్. అప్పుడు ఇది ఏంటంటే ఇలా మీరు ఒక ఐదు వేలు మీరు ఒక ఐదు వేలు పంపిస్తే తీరే కష్టం కాదు.
హ్మ్.
అమ్మాయి కాలు రావాలంటే దానికి కొంచెం ట్రీట్మెంట్ జరగాలి బాగా కరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ మనీ కావాలి కదా.
హ్మ్. హ్మ్.
నా ఇద్దరము డబ్బు వాళ్ళు, ఒకరికైతే పర్వాలే, ఇద్దరికి ఎవరు చేయిస్తారు చెప్పండి.
హ్మ్.
దానికి ఎవరిని అడిగి వాళ్ళు పదివేలు ఐదు వేలు ఇస్తే జరగదు. అంతకంటే వాళ్ళు
అమ్మ, ఇక్కడ మీరు మూడు వందల సినిమాలకు పైగా చేసినారు. ఆ చేసే సమయంలో మీరు హైదరాబాద్‌లో ఒక ఫ్లాట్ కొనుక్కోలేదా?
లేదమ్మా, అప్పటికే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
చిత్రపురిలో టూ లాక్స్ కట్టండి అని. ఇప్పుడు ఏమైందంటే మనం వేసే సినిమాలు ఈ మాస్ క్యారెక్టర్ సినిమాలు కానీ గ్లామర్ వేషాలు కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహేష్ బాబు ఉన్న సినిమాలో ఉన్నాం కానీ మహేష్ బాబు తల్లిగాను మహేష్ బాబు అక్కగాను వేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లా వేస్తే డిమాండ్ చేయొచ్చు, మనకు సంపాదన.
హ్మ్.
మనం వేసిన వేషాలకి నేను అడిగేదాన్ని కాదు, కొంచెం పేరు వచ్చేదాకా.
హ్మ్. అమ్మ, మీరిక్కడ ఆహ్, సరే మీరు సైడ్ క్యారెక్టర్ అన్నా కూడా అక్కడ మీ నవ్వులు, మీ కామెడీతో ఇప్పటి వరకు గుర్తున్నారు తెలుగు ప్రజల్లో. అది మీకొకటి అర్థమవుతుందా?
అది ఎందుకంటే ఈ గోలీమార్ డైలాగ్ తోటే ఇంకా నన్ను ఆర్టిస్ట్గా మర్చిపోకుండా అందరూ ఇచ్చేస్తున్నారు అనుకుంటాను నేను.
హ్మ్.
గుర్తెందుకుండా అదే బాధపడుతున్నాను. ఇంత రామానాయుడు గారు ఒకసారి బస్ స్టాండ్లో నిల్చున్న ఆటో కోసం, ఆంధ్ర వాళ్ళ, అందులో బ్రహ్మానందం కాంబినేషన్ డైలాగ్ నాకు గుడి పొడి చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ డైలాగ్ అప్పుడు బాగా పాపులర్, ఇప్పుడు గోలీమార్ లాగా.
హ్మ్.
నిల్చుంటే ఆయన చూసి స్టూడియోకి వెళ్తూ చూసి మా చాలా దూరం వెళ్ళారు. మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మ నవ్వలేక చచ్చానమ్మా, చాలా బాగా చేసామ్మా క్యారెక్టర్ అని చెప్పి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగా నాకు గర్వంగా ఉండేది.
హ్మ్.
రామానాయుడు గారు చూసి వెళ్ళిపోకుండా వెనక్కి తిరిగి వచ్చి అభినందించారంటే సంతోషం కదా మనకి.
హ్మ్. హ్మ్.
అట్లా అన్ని డైలాగ్ చిన్న ఆంధ్ర వాళ్ళ కానీ ఖడ్గం కానీ అన్ని సినిమాల్లో బిట్లు అందరూ ఆర్టిస్ట్గా నాకు పేరు ఇప్పటికీ అనుకోవటానికి కారణం ఆ సీన్లే, మంచి మంచి డైలాగులు.
హ్మ్. హ్మ్. అమ్మమ్మ మీరు ఇప్పుడు <smacks lips> అంటే హైదరాబాద్‌కొచ్చి పెళ్లి అయ్యాక మీరు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టారా? పెళ్లి కాకముందేనా? అసలు ఏ ఏజ్‌లో అయింది పెళ్లి మీకు?
అయ్యో చిన్నప్పుడే మా వాళ్ళు అంటే మా మేనమామకే ఇచ్చారు.
హ్మ్.
ఆయన డాక్టర్ చదువుతుంటే హైదరాబాద్ మా నాన్నగారు డబ్బు ఇచ్చి చదివించారు.
హ్మ్.
మా చుట్టాల మేనమామ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
చిన్నప్పుడే అయిందనుకోవాలి.
సో
వోల్గా గారు అని రైటర్ వినే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వోల్గా గారు చాలా పెద్ద రైటర్ ఆవిడ.
హ్మ్.
ఆవిడ లే లేడీస్ గురించే ఎక్కువ వ్యాసాలు, కథలు అవి రాసేవారు.
హ్మ్. హ్మ్.
ఆవిడ మహిళా వర్ణం అని ఒక బుక్ రాశారు.
హ్మ్. హ్మ్.
అందులో లేడీస్ పోలీస్ ఆఫీసర్ కానీ, డాక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, గాయకులు కానీ ఎవరైనా సరే ఎస్టాబ్లిష్ అయ్యి బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళవే అందులో వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నా గురించి తెలిసి ఇంటర్వ్యూ చేసి నా పేరు అందులో చాలామంది డబ్బు ఇస్తాం వెయ్యమని కూడా అడిగారట.
హ్మ్. హ్మ్.
మహిళా వర్ణం అని అందరు లేడీస్ గురించి.
హ్మ్.
దాంట్లో నాకు నా వ్యాసం నా గురించి దాంట్లో వేశారు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు, కానీ మేము ఎవరిని తీసుకోలేదు. నాటక రంగంలో నన్ను నాది తీసుకున్నారనమాట.
హ్మ్. హ్మ్.
అదొకటి నాకు బాగా గర్వకారణం.
ఇప్పుడు అంటే ఎవ్వరు కూడా సెలబ్రిటీస్ మీకొచ్చి ఆర్థికంగా హెల్ప్ చేయట్లేదు. మా వీడియో ద్వారా ఇది ఖచ్చితంగా వాళ్ళ దాకా పోతుంది. పోయేలా మేము చేస్తామమ్మా. మీరు కూడా మేము మళ్ళీ ఒక నెక్స్ట్ వీక్ వచ్చేలోపు మళ్ళీ స్ట్రాంగ్‌గా, స్టాండర్డ్‌గా ఉండాలి. ప్రామిస్ చేయండి మాకు. ఉంటారా?
నీకు ప్రామిస్ చేయాలంటే రామకృష్ణ గారిని అడగాలి ముందు నేను.
హ్మ్.
ఆయన చూస్తే కదా నేను బాగుండేది.
హ్మ్.
మీరు మీరు
మీరు అంటే ఇక్కడ పది రోజుల నుంచి వచ్చినప్పుడు అప్పటికి, ఇప్పటికి మీరు అప్పటికి చూస్తే చాలా బ్యాడ్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఇప్పుడైతే కొంచెం ఫిజికల్‌గా స్ట్రాంగ్ ఉన్నట్టు అని చాలా వరకు అనిపిస్తుంది. సో, అర్థమవుతుంది కదా అక్కడ.
అవునండి.
ఆ!
అంటే అప్పుడు మేము ఇంకా నాలుగైదు రోజుల నుంచి భోజనం కూడా చేయలేము మేము, మా అమ్మాయి నేను.
హ్మ్. హ్మ్.
అవమానం భరించలేక, అక్కడ బతకలేక, చావలేక.
హ్మ్.
నేను ఒక్కదాన్ని కాదు కదా ఎమోషన్లో చనిపోయిన నా కూతుర్ని చంపాలంటే కష్టం కదా.
హ్మ్.
ఒకటి కొంచెం మై పైకి పెట్టినానా, మనం బత ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో బతకటం చాలా కష్టం అని మాకు అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే చావాలంటే కూడా చాలా కష్టం అనిపించింది. అమ్మాయి నేను ఇద్దరం దాన్ని కూడా చంపాలి కదా, దా చచ్చిపోకుండా నేను ఎలా చచ్చిపోతాను? బతకటం ఎంత కష్టమో సొసైటీలో ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో చావటం కూడా అంతే కష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే బతుకున్నాం.
హ్మ్.
అందుకంటే ఏం చెప్తాను,
ఓకే. సో, ఫైనల్‌గా ఇన్ని రోజులు అంటే దాదాపుగా మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో?
యాభై ఐదు సంవత్సరాలుగా నేను ఆర్టిస్ట్గా ఉన్నానమ్మా.
హ్మ్.
నాటక రంగంలో నేను రంగస్థల నటననే గొప్పగా చెప్పుకుంటా.
హ్మ్.
చాలా రెండు వేల ఐదు వందల సార్లు ఉత్తమ నటిగా వచ్చా నాటక రంగంలో.
హ్మ్. హ్మ్.
అమ్మా యాభై సార్లు సన్మానాలు చేశారు నాటక పరిస్థితులు వాళ్ళందరూ.
హ్మ్.
అప్పుడు అందరూ సావిత్రి గారు సినిమా ఫీల్డ్కి సావిత్రి గారు మహానటి, మా నాటక రంగానికి మీరే మహానటి అని చెప్పి చాలా అవార్డులు ఇచ్చారు, చాలా సన్మానాలు చేశారు.
హ్మ్. హ్మ్.
గో మెడ్రాస్లో గోల్డెన్ క్లబ్ వాళ్ళు చాలా పెద్ద ఫేమస్ క్లబ్ అది మద్రాస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మా నాకు సన్మానాన్ని పిలిచి ఏమన్నారంటే, వంద సంవత్సరాల నాటక రంగ చరిత్రలో ఒక పావలా అనే నాటిక అది, దాన్ని వేసి నేను పావలా శ్యామలయ్యా అని ఒక నాటకం పేరు ఇంటి పేరుగా మార్చుకున్న ఆర్టిస్ట్ ఎవరు లేరు, అందుకని మేము ఆవిడకి సన్మానం చేయాలని తీసుకొచ్చామని ఇక్కడి నుంచి పిలిచి వంద మంది వచ్చారు రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నాకు షాకు, ఏంటి పిలుస్తారు, కారు పంపిస్తారు స్టేషన్కి, ఎవరో ఒకరు తీసుకెళ్తారు, ఏదో నాలుగు దండలు వేస్తారు, అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటి మొత్తం మెంబర్స్ అందరూ వచ్చేసారు, నాలుగైదు కార్లు వేసుకొని.
హ్మ్.
నాకు ఏ నాకు అర్థం కాలే ఏంటి ఇంతమంది వచ్చారంటే, అదేదో రాజకీయ మీటింగ్లో అంతా పెద్ద పెద్ద వాళ్ళు.
<chuckles> హ్మ్. హ్మ్.
గోల్డెన్ క్లబ్లో అంటే వాళ్ళు మామూలు ఆర్డినరీ పీపుల్స్ మెంబర్ కాదు, చాలా అందుట్లో మద్రాస్లో తెలుగు వాళ్ళు క్లబ్బుల నుంచి ఎంతమంది వచ్చారంటే చాలా షాక్ అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
అందరూ మద్రాస్లో తెలుగు వాళ్ళందరూ వచ్చి పూలదండలు వేస్తే అవి రెండు ట్రక్కుల్లో తీసుకెళ్ళారట సన్మానం అయ్యాక.
హ్మ్.
అన్ని దండలు మేము ఎంతమంది ఆర్టిస్టులకు సన్మానం చేశామమ్మా, ఎవరికి ఇన్ని దండలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ట్రక్కులో వేసుకొని ట్రక్కు నిండా తీసుకొని వెళ్ళిపోయారట సన్మానం అయ్యాక.
ఓకే. ఓకే.
అది వింటే చాలా గర్వం అనిపిస్తుంది కదమ్మా, సంతోషం.
హ్మ్. అవును. సంతోషం.
అవన్నీ తలుచుకుంటూ ఉంటా.
మీ కళ్ళల్లో తెలిసిపోతుంది. ఆ! అనుభవాలన్నీ.
అవన్నీ తలుచుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. అంత మంచి అనుభవాలు మీకున్నాయి. అంత మంచిగా మీరు అన్
అలా అయ్యి ఇప్పుడు ఇలాంటి చావటం తప్ప మరో దారి లేదు.
హ్మ్.
అంటే అందరినీ బ్రతిమాలుకొని వాళ్ళు ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తూ ఇలా బ్రతకటం అంటే చచ్చిపోయినట్టుగానే భావిస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
నేను బతుకున్నానని అనుకోవట్లేదు. కాకపోతే ప్రాణం విలువ ఎక్కువ, పరువు ఎక్కువ, ప్రాణం ఎక్కువ అంటే పరువు కంటే ప్రాణమే ఎక్కువ.
హ్మ్.
నా బిడ్డను చంపడం నాకు చేత కాదు.
హ్మ్. హ్మ్.
చేతకానప్పుడు ఏం చేయాలి? బతకాలి.
హ్మ్.
బతకాలంటే పరువు పోగొట్టుకున్నా
హ్మ్.
నా బిడ్డను బతికించుకోవాలని.
హ్మ్. ఖచ్చితంగా అమ్మా. ఆవిడ చాలా బావుంటారు. మీరేం టెన్షన్ తీసుకోవద్దు. మీ హెల్త్ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ మేమొస్తాను. ఇదే హిట్ టీవీతో వచ్చి మీతోని మళ్ళీ మాట్లాడతాను. అప్పటిదాకా మీరు ఇట్లానే స్ట్రాంగ్‌గా ఇంకా తినుకుంటూ మంచిగా మెడిసిన్ వాడండి. ఓకేనా?
Thanks అమ్మా, చాలా చాలా.
ఆ! ఏమన్నా చెప్ప హ్మ్.
మీరందరూ చూపించే అభిమానం, మీరందరూ ఇచ్చే ధైర్యమే నాకు బతకాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడాలి, రామకృష్ణ గారు చాలా ధైర్యం చెప్పారు.
హ్మ్.
ఈ ప ఈ పది రోజులు బాగానే చూస్తున్నారు, అందుకని.
హ్మ్. ఒక్క ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడించొచ్చా? మాట్లాడతారా?
మాట్లాడదు, మాట్లాడండి, నాకేం ఇది లేదు.
మాట్లాడ హ్మ్.
అమ్మాయి ఏమన్నా మమ్మల్ని కాపాడండి, మమ్మ మా జనరల్గా మా ఇద్దరి దగ్గర నుంచే ఫస్ట్ టాక్ మా అమ్మాయి బాగుండాలి, మా అమ్మాయి లేచి తిరగాలి అదే.
హ్మ్.
అందుకోసమే నేను అందరినీ సహాయం చేయమని అడుగుతున్నాను.
హ్మ్.
ఎవరైనా పుణ్యాత్ములు మా అమ్మ సహాయం చేసి అంటే నా అమ్మాయి కాలు బాగా చేసుకుంటా, అదొకటే నా కోరిక.
హ్మ్.
నేను మా అమ్మ బతుకుంటే చాలు, నేను పోయినా పర్లేదని మా అమ్మాయి ఇంకే రెండు టాకేను వినిపించదు.
హ్మ్. అంటే ఫైనల్‌గా ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఇంకెవరి దగ్గర ఏమైనా కోరుకుంటున్నారా మీరు? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు కొంతమంది చేశారు సినిమా ఫీల్డ్లో ప్రొడ్యూసర్స్ వాళ్ళు, కానీ ఇద్దరు ముగ్గురే.
హ్మ్. హ్మ్.
అది నాలుగేళ్ళు పైన అయిపోయింది ఇద్దరు వాళ్ళు హెల్ప్ చేసి.
హ్మ్.
నాకు దిల్ రాజు గారు అంటే చాలా గౌరవం, ఆయన కూడా నన్ను చాలా అభిమానంగా చూశారు.
హ్మ్.
ఆయనకి పరిస్థితి తెలియదని, ఇట్లా తెలిస్తే అమ్మాయి కాలు బాగు చేయిస్తారు, నాకు చాలా హెల్ప్ చేస్తారు అని నాకు బాగా నమ్మకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనకు చెప్పేవాళ్ళు లేరు. మీ మీడియా ద్వారా కానీ ఎట్లయినా సరే ఆయనకి ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నానని చెప్పి తెలియజేస్తే తప్పకుండా నాకు హెల్ప్ అవుతుందని నమ్మకం. ఇప్పుడు వీళ్ళు ప్రొడక్షన్ వాళ్ళు ఆదరించారు, ఇట్లా రూమ్ ఇచ్చి రోడ్డున పడకుండా మేము రూమ్ ఇచ్చారు, మందులు తెచ్చి తిండి పెడతాం, భోజనం అన్నీ చూస్తున్నారు. కానీ అమ్మాయి కాలు బాగు చేయించాలంటే ఎక్కువ కావాలి, నాకు కూడా ట్రీట్మెంట్ అంటే మనీ ఎక్కువ కావాలి కదా. వారి ఫౌండేషన్కి ఎవరన్నా దాతలు హెల్ప్ చేస్తే మనకి బాగా చూస్తారు.
మళ్ళీ మీరు ఖచ్చితంగా బాగుంటారు, దాతలు కూడా వస్తుంటారు. సో మీరు ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉండండి, మంచిగా మెడిసిన్ వేసుకోండి. మళ్ళీ వన్ వీక్ తర్వాత మీరు ఇంకా స్ట్రాంగ్గా మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much అమ్మ. మీ ఓపికతోని మంచిగా చూసారు. సో చూసారు కదా, ఈ విధంగా ఆవిడ ఓపిక చేసుకుంటూ మరి మీడియా ద్వారా మాట్లాడుతున్నారంటే అసలు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా చాలా వరకు వృద్ధాప్య సమయంలో వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో బయటికి పడేస్తారు వాళ్ళ పేరెంట్స్ని, ఎవరైతే వాళ్ళ కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఆవిడకి ఎవరు లేని సమయంలో ఆర్కే ఫౌండేషన్ వాళ్ళు చేయూతనందించి ఇక్కడ వారిని సాకుతున్నారంటే అసలు అది మామూలు విషయం అనే కాదు. అండ్ ఆల్సో ఇటు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆవిడని చూడటానికి వచ్చి ఏదైనా సహాయం చేసి వాళ్ళిద్దరి హెల్త్, అటు తల్లి ఇటు కూతురు, వాళ్ళిద్దరి హెల్త్ చూసుకుంటే చాలా వరకు ఎన్నో సేవలు అందించి దాదాపు యాభై ఐదు సంవత్సరాల పాటు ఆవిడ జీవిత సగభాగం ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి కూడా ఆవిడ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో వర్క్ చేసి ప్రేక్షకులకు అంత సేవను అందించిన ఆవిడను ఖచ్చితంగా దాతలు కావచ్చు, లేకపోతే సెలబ్రిటీస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఆవిడను సహాయం చేసి ఒక మంచి హెల్త్ ఆవిడని ఇవ్వాలని మా హిట్ టీవీ ద్వారా ఈ చిన్ని ప్రయత్నం. Video journalist Arvind Shwetangadhar, Hit T V, R K foundations.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.